South west zone Humayun Nagar పోలీసులు నకిలీ నోట్లు ముద్రించి చలామణి చేస్తున్న 8 మంది సభ్యుల ముఠాను అరెస్ట్ చేశారు. ఈ ఆపరేషన్లో వారి వద్ద నుంచి పెద్ద మొత్తంలో నకిలీ కరెన్సీ, వాహనాలు, ఎలక్ట్రానిక్ పరికరాలను స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు నిందితుల నుంచి 4,75,000 నకిలీ కరెన్సీతో పాటు ఒక కారు, 3 ద్విచక్ర వాహనాలు, 9 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ముఠా నాయకుడు కస్తూరి రమేష్ బాబు తన సోదరి కె రామేశ్వరితో కలిసి తాండూరులోని తన ఇంట్లో నకిలీ ఇండియన్ కరెన్సీ నోట్లను తయారు చేస్తున్నట్లు దర్యాప్తులో వెల్లడైంది. స్కానర్ సహాయంతో అసలు కరెన్సీ నోట్ల ముందు వెనుక వైపు స్కాన్ చేస్తాడు. కరెన్సీ నోట్ల సరైన పరిమాణాన్ని తయారు చేయడానికి ఫోటోషాప్ ఉపయోగించి సవరణలు చేస్తాడు. దానిని జేకే బాండ్ పేపర్పై ముద్రించి బ్లేడ్ సహాయంతో అసలు సైజుకు కట్ చేస్తాడు. ఆకుపచ్చ గిఫ్ట్ ప్యాక్ పేపర్ సహాయంతో ఆకుపచ్చ రంగు సెక్యూరిటీ థ్రెడ్ను సిద్ధం చేసి ఫెవికల్ సహాయంతో నకిలీ కరెన్సీకి అతికిస్తాడు. హీట్ గన్ ఉపయోగించి నోట్లను ఆరబెట్టి నిజమైన కరెన్సీ కట్టలుగా ప్యాక్ చేస్తాడు. రమేష్ బాబు ఇన్స్టాగ్రామ్లో వీడియో పోస్ట్ చేసి కామెంట్ బాక్స్లో ఫోన్ నెంబర్ ఇచ్చి కస్టమర్లను ఆకర్షించేవాడు. వహీద్, తహా ఇన్స్టాగ్రామ్ ద్వారా రమేష్ను సంప్రదించి ఒకటి అసలు నోటుకు 4 నకిలీ నోట్లు సేకరించేవారు. వహీద్, తహా ఆ నకిలీ నోట్లను 1:3 నిష్పత్తిలో సోహైల్, ఫహాద్లకు ఇచ్చేవారు. సోహైల్, ఫహాద్ 1:2 నిష్పత్తిలో వాటిని ఇమ్రాన్, ఒమర్లకు ఇచ్చేవారు. చివరిగా ఇమ్రాన్ మరియు ఒమర్ ఆ నకిలీ నోట్లను అల్తమాష్తో మార్చుకోవడానికి ప్రయత్నించగా పోలీసులు వారిని పట్టుకున్నారు. పోలీసులు 8 మంది నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు.
Thank you sir.
एक बार चेक करेंगे सर,
सर एक बार आप भी एक नोट लीजिए ना।
ले ले सर, विजुअल्स चेक कर लीजिए थोड़ा दूर।
Almost 80% water mark भी है इसमें।
80%।
6SN 34806.
Mehboob.
अब उसमें कोई भी माइनर नहीं है, माइनर नहीं है ना सर?
तुम्हारे वीडियो मिल गया तो काफी है ना।
हाँ नहीं, सूरज दिखना ना, खाली आप किसने किसके भी दिखना साहब।
80% वाटर मार्क भी है इसमें।
80%।
Paper quality.
Paper quality.
अब एक दिए तो चलता था।
Hyderabad city south west task force team మరియు మెహదీపట్నం పోలీసుల ఆధ్వర్యంలో ఒకటి నకిలీ నోట్ల ముఠాను పట్టుకోవడం జరిగింది. అది నిన్న మార్నింగ్ ఈద్గా గ్రౌండ్స్లో ఒక 8 మెంబర్స్ని అదుపులోకి తీసుకొని వారి దగ్గర నుంచి 500 500 rupees denomination total 950 notes 4,75,000 rupees మరియు ఒక మారుతి సుజుకి కారు ఒకటి, హోండా యాక్టివా టూ వీలర్ ఒకటి, ఒక సుజుకి ఒకటి, తర్వాత హోండా గ్రేజియా టూ వీలర్, ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేసుకోవడం జరిగింది. బేసిక్గా దీనిలో కస్తూరి రమేష్ బాబు అనే వ్యక్తి actually native of Gundimala village, Kosgi mandal. ప్రస్తుతం వాళ్ళ సిస్టర్ రామేశ్వరి దగ్గర తాండూరులో ఉంటున్నాడు. ఈ రమేష్ బాబును సిస్టర్ రామేశ్వరి ఇద్దరు కూడా గతంలో కొన్ని పోలీస్ స్టేషన్లో కేసులో ఇన్వాల్వ్, నకిలీ నోట్ల కేసులో ఇన్వాల్వ్ కావడం జరిగింది. చాంద్రాయణగుట్ట పోలీస్ స్టేషన్లో, గోపాలపురం పోలీస్ స్టేషన్లో, ఆ తర్వాత హైదరాబాద్లో కూడా వాళ్ళ ఎంఓ ఏంటంటే ఒరిజినల్ 500 నోట్ని స్కాన్ చేసి దాన్ని ప్రాపర్గా ఆ సైజుకు దాన్ని కట్ చేసి గ్రీన్ కలర్ థ్రెడ్ ఒకటి దానికి ఫెవికాల్తో దానికి ఏర్పడకుండా చేసి దాన్ని నోట్లు అసలైన నోట్లుగా చలామణి చేస్తుంటారు. దీనికి వాళ్ళు చేసుకున్నది ఏంటంటే కస్తూరి రమేష్ బాబు ఒక ఇన్స్టాగ్రామ్ అతను దాని అకౌంట్లో ఆ కింద దాని కామెంట్లో అతని ఫోన్ నెంబరు, ఈ నోట్స్ గురించి దానిలో కొంచెం చెప్పడం జరిగింది. అతను ఆ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన తర్వాత దాన్ని ముందుగా వహీద్ అండ్ తాహా అనే ఇద్దరు వ్యక్తులు దాన్ని చూసి ఆ కస్తూరి రమేష్ని కాంటాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు ముందుగా 1:4 అంటే ఒక ఒరిజినల్ నోట్ ఇస్తే 4 నకిలీ.